చెప్పండి. ఓకే, ఈరోజు ప్రసంగం ఏంటంటే దేవుని కృప కదండి. ఇప్పుడు పేర్లు పెట్టుకుంటా ఉంటాం కదా, కృపమ్మని, దెబోరమ్మని, లూది అమ్మని, లూతమ్మని, ఇట్లా అన్నమ్మని కదండి. ఇట్లా ఒక పేరు. నేను ఒక రెండు వారాల నుంచి పేర్ల గురించి చెప్తా ఉన్నా. అంటే ఒక బైబిల్లో ఒక నామకరణం చేసామంటే వారి జీవితం ఎలాగుంది, వారి జీవిత విధానం ఎలాగుంది, వారు ఎలాగ నడిచారు, మనం ఎలాగ నడవాలా అనే తీరి మనకు బైబిల్ గ్రంథంలో సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుతుంది. ఎలా చెప్పండి, ఎలాగ మాట్లాడుతుంది? సూటిగా సుత్తి లేకుండా మాట్లాడబడుతుంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుని కృప ఏంది అది రాసుకోండి. హెడ్డింగ్ ఏంటంటే దేవుని కృప. ఎందుకంటే దేవుడు ఏమైనా అంటే కృపా సత్య సంపూర్ణుడుగా ఎక్కడున్నాడైనా మన మధ్య ఉన్నాడు అని లేఖనం రాయబడి ఉంది. ఏం రాయబడి ఉంది? కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. ఎవరు నివసించేవారంటే దేవుని కృపను పొందిన వారు, దేవుని కృపను అనుసరించిన వారు, దేవుని కృపను అనుభవించిన వారు, దేవుని కృపలో నడిచేవారు. వారు దేవుని కృపను పొందుతా ఉంటారు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుని కృప మనిషిని ఏం చేస్తుంది? దేవుని కృప మనిషిని బలపరుస్తుందా లేదా బలహీనుగా చేస్తుందా అని కొన్ని మాటలను ఈరోజు నేను మీతో మాట్లాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ సిద్ధంగా ఉన్నారు? గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథంలోకి మనం వద్దాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయంలోకి వద్దాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం మూడో వాక్యాన్ని మనం చదవబోతా ఉన్నాం.
చెవి యొగ్గి నా యొద్దకు రండి,
జాగ్రత్తగా వినాలి. చెవియొగ్గి నా యొద్దకు రండి,
మీరు విని మీరు వినిన ఎడల
మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు.
మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
నేను నీతో నిత్య నిబంధన చేసెదను.
దావీదునకు చూపిన
దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను.
శాశ్వత కృపను మీకు చూపుదును.
చాలు.
ఇప్పుడు నేనేం చెప్పాను మీకు? హెడ్డింగ్ ఏంది?
దేవుని
దేవుని కృప. ఇప్పుడు లాస్ట్లో ఏమొచ్చింది మనకి? అక్కడ ఏమొచ్చింది? శాశ్వతమైన కృప.
కృప.
ఈరోజు కృప అంటే నానా విధాలుగా మనుషులు కృపను పొందుకుంటున్నాడు. అయితే క్రీస్తు ప్రభు బిడ్డలారా, శాశ్వతమైన కృప. ఆ కృపకు దినాలు ఉండదు, వారాలు ఉండదు, సంవత్సరాలు ఉండదు, శాశ్వతంగా ఉండదు. అది ఒక రోజు ఉండి ఒక రోజు పోయేది కాదు. ఒక రోజు మాట్లాడి రెండు రోజు మాట్లాడకుండా ఉండేది కాదు. ఒక రోజు కార్యం చేసి రెండు రోజులు కార్యం చేయకుండా ఉండేది దేవుని కృప కాదు. ఆ కృప శాశ్వత కాలం ఉంటుంది. ఈరోజు మనుషులు ఎలా ఉన్నారు? దేవుని కృపను పొందుకున్న వారు ఎలా ఉన్నారు? దేవుని కృపను పొందుకోకున్న వారు ఎలా ఉన్నారంటే, దేవుని కృప పొందుకున్న వారు ఎల్లప్పుడూ కూడా శాశ్వత కాలం అంతా కూడా దేవుని కృప కొరకు మనుషులు ఏం చేస్తారు? ఎదురు చూస్తా ఉన్నారు. అందుకే భక్తుడు అంటాడు క్రీస్తు ప్రభువులారా, దేవుని కృప దావీదుకు, ఎవరికంట? దావీదుకు చూపిన కృప, దావీదును ఆశీర్వదించిన కృప, దావీదును దీవించిన కృప, దావీదును బలపరిచిన కృప. ఈరోజు మీ జీవితంలో ఆ కృప మీ జీవితంలో అది మీరు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నీతో నాతో ఆ కృపను గురించి దేవుడు ఏం చేస్తున్నాడు? మాట్లాడుతా ఉన్నాడు. దావీదును దేవుడు ఆశీర్వదించాడు, దావీదును దేవుడు బలపరిచాడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు, దావీదును కృపతో బలపరిచిన దేవుడు ఈ రోజు ఇక్కడ ఈ స్థలంలో కూర్చుంటున్న నిన్ను నన్ను దేవుడు ఏం చేశాడు? తన కృపతో నింపుతా ఉన్నాడు. హల్లెలూయా. దేంతో నింపుతున్నాడు? డబ్బుతో నింపట్ల, పలుకుబడితో నింపట్ల, ఆస్తి అంతస్తులతో పేరుతో నింపట్ల. కానీ దేవుడు దావీదును ఆశీర్వదించాడే, దేవుడు దావీదును తన కృపతో నింపాడే. అలాంటి కృప ఈ రోజు దేవుడు నీకు నాకు ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా దేవుడు ఒక ప్రత్యేకంగా మనందరికీ కూడా అనుగ్రహించబోతున్నాడు. అది దేవుడు దావీదును ఆశీర్వదించిన కృప. అందుకే దీన్ని బట్టి ఒక పాట రాయబడింది. ఏ పాట రాయబడింది? కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే. ఎక్కడ ఉన్నట్టు? మన గ్రామం వరకైనా?
సర్వ సర్వలోకానికి
సర్వలోకానికి ఆయన ఏమైందంటే చక్రవర్తి అయినాడు. ఎందుకంటే ఆయన కృపను బట్టి, దేని బట్టి కాదు, ఎవరిని బట్టి?
ఆయన కృప.
ఆయన కృపను బట్టి.
ఆ కృప దావీదును ఆశీర్వదించింది. ఆ కృప సర్వలోకానికి వెలుగు. అదే కృప అంటే. కృప అంటే ఏంది? ఏదో మనం పెంచుకోవటం కాదు, మనం అనుకోవటం కాదు, మనం మాట్లాడుకోవటం కాదు, కానీ దావీదును ఆశీర్వదించిన కృప. ఈరోజు నీవు నేను ఆశీర్వదించబడ్డామా లేదా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇంకొక మాట మనకి కనబడతా ఉంది. త్వరగా ఆ మాటను కూడా మన ధ్యానాంశంగా మనం తీసుకోబోతున్నాం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని ఒకరోజు మనం చదువుకుందామండి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట మనకు కనబడతా ఉంది.
మీరు మీరు విశ్వాసము ద్వారా
మీరు చూడండి, మీరు విశ్వాసము ద్వారా కృప చేతనే చాలు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
దేని ద్వారా? మనము విశ్వాసము ద్వారా ఆయన కృపతో ఏం చేయబడ్డామట?
రక్షింపబడ్డాం.
రక్షించబడ్డాం. దేని ద్వారా? విశ్వాసం ఉండాలి, రెండోది ఆయన కృప ఉండాలి. మీరు విశ్వాసము ద్వారా ఆయన కృపతో మీరు నింపబడి ఉన్నాము. ఈరోజు క్రీస్తు ప్రభువులారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైయుండుట అసాధ్యము. ఆయన ఉన్నాడని, ఆయన ద్వారా కార్యాలు జరిగిస్తాడని మనకి ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసము ద్వారా మనం అందరం కూడా ఆయన కృపతో నింపబడుతున్నాం. ఈరోజు మన అంశం ఏంటంటే కృప. కృప విశ్వాసము ద్వారా ప్రతి మనిషిని ఏం చేస్తుంది? తాగుతుంది. ఆ కృప ద్వారా ప్రతి మనిషిని తడుతుంది. ఆ కృప ద్వారా మనుషుడు జీవింపు కలుగుతున్నాడు. ఆ కృప ద్వారా మనుషుడు అనుసులంతులుగా ఏం చేయబడుతున్నాడు? దీవించబడుతున్నాడు. అయితే నీ జీవితంలో ఈ శ్వాసము ద్వారా ఆయన కృపలో మన ఏంటంట వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. క్రీస్తునందు ప్రభు బిడ్డలారా, దేవుని కృప లేనిది మనం ఏమాత్రం కూడా వర్ధిల్లలేము. అందుకే మన జీవితంలో విశ్వాసం ఉండాలి. దేవుని కృపలో మన ఏంటంట వర్ధిల్లుతూ ఉండాలి. ఈరోజు క్రీస్తు ప్రభులారా, దేవుని కృపలో మనం వర్ధిల్లాలి. దేవుని కృప ద్వారా మనం వర్ధిల్లాలి. దేవుని కృప ద్వారా మన జీవితాన్ని ఏం చేయాలి? ముందుకి కొనసాగించుకుంటున్నాలి. కృప, కృప, దేవుని కృప ఎవరి మీద ఉంటుందో దేవుడు వాళ్ళ బలమైన పాత్రగా వాడుకుంటానని లేఖనం చెప్తా ఉంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో మనకు అవసరం ఏంటంటే దేవుని కృప. అలాగే చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు మనకి దేని ద్వారా మనం బలపరచబడుతున్నాము, ఆశీర్వదించబడుతున్నాము? దేవుని కృప. దేవుని కృప కాబట్టి మనం ఏం చేయాలి? మనకి విశ్వాసం ఉండాలి.
ఆ విశ్వాసం ద్వారా దేవుని కృపను మనం పొందుకుంటాం. దాని ద్వారా మనం బలపరచబడతా ఉంటాం. అందుకే నూట నలభై ఐదో కీర్తనలో అంటాడు భక్తుడు. నూట నలభై ఐదో కీర్తని ఒకసారి మనం తెరిచి ఉంచినట్లయితే ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట మనకు కనబడతా ఉంది. నూట నలభై ఐదో కీర్తన ఎనిమిదో వాక్యాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ ఒక మాట మనకు కనబడతా ఉంది. చూద్దాం. నూట నలభై ఐదో కీర్తన ఎనిమిదో వాక్యాన్ని మనం చదువుకోబోతా ఉన్నాం.
యెహోవా దయ దయాదాక్షిణ్యము గలవాడు,
చూడండి, యెహోవా యెహోవా దయా దాక్ష్యము కలిగిన వాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము కలవాడు.
ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
చాలండి, ఏం చేయగలంటానా? కృపాతిశయము కలిగిన వాడు. దయా దాక్ష్యం ఉంది ఆయనకి. ఏముందట? దయ ఉంది, దాక్ష్యం ఉంది. కొంతమంది పేర్లు పెట్టుకుంటే దయ ఉండదు, దాక్ష్యం ఉండదు. దయా దాక్ష్యం అసలు ఉండనే ఉండదు, భయం ఉండదు, పూర్తిగా భక్తి కూడా ఉండదు. కానీ ఇక్కడ చూస్తే కృపకి ఆధారం ఏంటంటే దయాదాక్ష్యం. దయ లేనిది, దాక్ష్యం లేనిది, ప్రేమ లేనిది నీ పేరుకున్న అర్థం లేదు. నీ పేరు పెట్టుకున్నావు ఒకటే, పెట్టుకోకపోయినా ఒకటే. దేవుడు దయాదాక్ష్యం కలిగిన వాడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన దయాదాక్ష్యము కలిగిన వాడు. ఎవరిని త్రోసివేసే, ఎవరిని నిందించే, ఎవరిని అవమానించి, ఎవరి మీద సూటి మాటలు పోట్లు మాట్లాడే దేవుడైనా కాదండి. ఆయనకి ఏముందట? దయ ఉంది. ఆ, దయ చూపించేవాడు ఆయన, జాలి చూపించేవాడు ఆయన, దయాదాక్షిణ్యాలు కలిగిన వాడైన. మనకి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి? మనకి ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి? దయ ఉంటే దాక్ష్యం ఉంటుంది, దాక్ష్యం ఉంటే దయ ఉంటుంది. క్రీస్తునందు ప్రియులారా, ఆయన కృప మనిషిని విడిచిపోయేది కాదు, విడిచిపెట్టి పోయేది కాదు. ఆయన కృప అనేది నిత్యము కూడా.